చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం చేశారు. Once again congratulations to Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారు. అదేవిధంగా ఆయనతో, ముఖ్యమంత్రి గారితో పాటు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడానికి ఢిల్లీ నుంచి చాలామంది పెద్దలు వచ్చారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. కలిసినప్పుడు, అంటే ఒక పెద్ద వాళ్ళు కలిసినప్పుడు జనరల్గా ప్రజల యొక్క ఎక్స్పెక్టేషన్ ఏదో ఒకటి అనౌన్స్ చేస్తారేమో. But even I'm also waiting that వీళ్ళేమన్నా చెప్తారేమో అని నేను ఎదురు చూశాను. బట్ అన్ఫార్చునేట్లీ ప్రమాణ స్వీకారం చేసుకుని ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. స్పెషల్ స్టాటస్ కేటగిరీ, ఈ స్పెషల్ స్టాటస్ కేటగిరీకి తిరుపతిలో నరేంద్ర మోడీ గారు తిరుపతిలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఎదురుగా ఉన్న వెంకటేశ్వర యూనివర్సిటీలో మీటింగ్ పెట్టి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ప్రామిస్ చేస్తున్నాను, మీకు special category, special status category ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు 2014లో ప్రామిస్ చేశారు. కానీ అధికారంలోకి రాగానే వాళ్ళు స్పెషల్ స్టాటస్ ఇవ్వలేదు. ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు 2019లో మళ్ళీ అదే క్యాంపస్లో, వెంకటేశ్వర యూనివర్సిటీ క్యాంపస్లో, అదే క్యాంపస్లో మీటింగ్ పెట్టి, ఇక్కడే ఎందుకు పెట్టావు అని అంటే, నరేంద్ర మోడీ గారు ఇదే ప్లేస్లో ప్రామిస్ చేసి మోసం చేశారు కాబట్టి నేను ఇదే ప్లేస్లో పెట్టి నేను మళ్ళీ ఇక్కడ నేను మీటింగ్ పెడుతున్నాను. ఆ మీటింగ్కి "Fight against betrayal and collusion politics" అని ఒక పెద్ద టైటిల్ పెట్టి అని పెద్ద స్క్రీన్ పెట్టి, ఆ స్క్రీన్లో నరేంద్ర మోడీ గారి మాట్లాడిన కొన్ని వీడియోస్ని ప్లే చేశారు. ఎవరి మీద అయితే ఆయన వీడియోస్ ప్లే చేస్తారు, ఇప్పుడు వాళ్ళిద్దరు ఒకే స్టేజ్ మీద ఉన్నారు. ఏ టాపిక్ మీద అయితే ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఎదురుగా ఉన్న వెంకటేశ్వర యూనివర్సిటీలో జరిగినటువంటి ఈ యొక్క సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఎవరిని మీద ఒకరి మీద ఒకరు దూషించుకున్నారో వాళ్ళిద్దరు ఒకే స్టేజ్ మీద ఉన్నారు. ఒకే స్టేజ్ మీద ఉన్నప్పుడు ఈ యొక్క స్పెషల్ స్టాటస్కి సంబంధించి ఏమన్నా చెబుతారేమో అని నేను అనుకున్నా. ఇప్పుడు ఒక పాయింట్ మీద ఇద్దరు గొడవ పడ్డారు. ఆ పాయింట్ మీద మళ్ళీ కలిసినప్పుడు ఆ పాయింట్ ఎండ్ ఏమైంది? ఎవరు కాంప్రమైజ్ అయ్యారు? మాకు స్పెషల్ స్టాటస్ అవసరం లేదు, అయినా సరే నేను మీతో కలుస్తానని బాబు గారు కాంప్రమైజ్ అయ్యారా? లేదంటే నేను మీకు స్పెషల్ స్టాటస్ ఇస్తాను, మమ్మల్ని కలవమని ఈయన కాంప్రమైజ్ అయ్యారా? ఏదో ఒక కాంప్రమైజ్ అవ్వాలి. ఆ అవుట్పుట్ బయటికి చెప్పాలి ప్రజలకి. చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టాటస్ ఏమని అడుగుతున్నారు, అడిగితే వాళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు ఏమన్నారు, ఇస్తామన్నారు, ఏదో ఒక అవుట్పుట్ ప్రజలకి చెప్పాలి కదా. అది చెప్పుంటే బాగుండేది అని నాకు అనిపించింది. బట్ డిసప్పాయింట్ చేశారు వాళ్ళు. రెండోది, విశాఖపట్నం ప్రైవేటైజేషన్ గురించి. విశాఖపట్నం ప్రైవేటైజేషన్ చేస్తారేమోనని ఇప్పటికి కూడా ప్రజల భయం ఉంది. విశాఖపట్నాన్ని మీకు రాజధాని చేస్తానన్న వ్యక్తిని కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్ముతాము అనే వాళ్ళకి ఓట్లు వేశారు యాక్చువల్లీ విశాఖపట్నం వాళ్ళు. ఇంకా అది ప్రజల యొక్క విజ్ఞతకు మనం వదిలేయాలి. విశాఖపట్నాన్ని నేను రాజధానిగా చేస్తానన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మటానికి ప్రయత్నం చేసి ప్రైవేటైజేషన్ చేసేటువంటి ఒక సంస్థ, ఒక గ్రూప్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్కి వాళ్ళకే ఓటేశారు విశాఖపట్నం ప్రజలు. అని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న వీళ్ళు వాళ్ళకి వేయడానికి ఒక కారణం ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి కొన్ని ప్రామిస్లు. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ నాయకులు విపరీతంగా అక్కడ ప్రచారం చేశారు. ఏమని, విశాఖపట్నాన్ని మేము ప్రైవేటైజేషన్ చేయటం లేదు, కేంద్ర ప్రభుత్వం దాన్ని హోల్డ్లో పెట్టిందని బీజేపీ నాయకులు స్ప్రెడ్ చేశారు. బట్ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఇంతవరకు దాని మీద ఒక్క స్పందన లేదు. నిజంగా నిజంగా ఆ హోల్డ్లో పెట్టాము అని కేంద్ర ప్రభుత్వం వల్ల ఇక్కడ లోకల్ నాయకులు స్ప్రెడ్ చేశారు దాన్ని. అక్కడ గాజువాకలో పోటీ చేస్తున్న గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఆయన ఏమన్నారు, నరేంద్ర మోడీ గారు వచ్చి విశాఖపట్నం వచ్చినప్పుడు నేను విశాఖ ప్రైవేటైజేషన్ ఆపుతాను అని నరేంద్ర మోడీ గారు సార్ చెప్పించండి, నేను కంటెస్ట్ చేయటం విత్డ్రా చేసుకుంటాను, ఎవరైతే మీకే నేను సపోర్ట్ చేసి మిమ్మల్ని గెలిపిస్తానని కూడా అన్నాడు Gudivada Amarnath. That risk is always there. ఈ విశాఖ ప్రైవేటైజేషన్ జరిగిద్దా లేదా అనే దాని గురించి కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టత లేదు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటే ఏ క్షణమైనా సరే అది ప్రైవేటైజేషన్ మూవ్ అవ్వచ్చు విశాఖపట్నానికి సంబంధించిన స్టీల్ ప్లాంట్. ఆంధ్రప్రదేశ్ మరి విశాఖ ప్రజలు వాళ్ళు కోటేశారు. వాళ్ళు కోటేసినప్పుడు మరి ఆ విశాఖ స్టీల్ని అమ్ముతారా లేదా, వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్టా లేదా అనేది ఇంకా ప్రజలు వెయిట్ చేసి చూడటం తప్ప చేసేది లేదు. ఇప్పుడు ఈ మీటింగ్లో కొద్దిగా చెప్పుంటే బాగుండేది, ఇదిగోండి మేము విశాఖ స్టీల్ ప్లాంట్కి మేము జోలికి రాము, మేమేం ప్రైవేటైజేషన్ చేయట్లేదని ఒక మాట చెప్పిస్తే బాగుండేది ఆ పెద్దల చేత అనేది నాకు అనిపించింది. బట్ వాళ్ళైతే చెప్పలేదు, దాని గురించి ఏమీ ప్రస్తావన తీసుకురాలేదు అనేది కొద్దిగా డిసప్పాయింట్మెంట్. అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ రీఆర్గనైజేషన్ బిల్లే పెట్టారు. రీఆర్గనైజేషన్ బిల్లో మేము కడపకి స్టీల్ ప్లాంట్ ఇస్తామన్నారు. ఇక్కడ ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్నే అమ్ముతుంటే మరి కడపలో స్టీల్ ప్లాంట్ ఎట్టిస్తారని చెప్పి మనం ఎట్లా నమ్మాలి? ఉన్న స్టీల్ ప్లాంట్నే అమ్మడానికి ట్రై చేస్తున్నారు, ఇంకో కొత్త స్టీల్ ప్లాంట్ ఇస్తారనేది ఇక మనం దాన్ని మనం అనుకోవడం అనవసరం. Moreover the Roy, union minister of state for home Nityananda Rai, ఆయన ఏమన్నాడంటే, ఏ లేవా అక్కడ విశాఖపట్నంలో అసలు అది సూటబుల్ కాదు, కడప స్టీల్ ప్లాంట్ పెట్టడానికి సూటబుల్ కాదు, it is not feasible. అక్కడ it is not feasible అన్న పదం వాడాడు. ఫీజిబుల్ అంటే ఎందుకు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా, లేదంటే అది బాగాలేవనా, మా దగ్గర డబ్బులు లేవనా? Sir whatever it is said, Kadapa steel plant is not feasible అని డైరెక్ట్గా కేంద్ర మంత్రి చెప్పాడు. అక్కడ కడప స్టీల్ ప్లాంట్ పెట్టడం కుదరదని అంటే అది అయిపోయింది. దీని గురించి అని మీరు మాట్లాడి ఉండాల్సింది. మీరు మాట్లాడి ఈ యొక్క అంత పెద్దలు వచ్చి కూర్చున్నప్పుడు స్టేజ్ మీద ఒకసారి మీరు చెప్పు ఉండాల్సింది. కడప స్టీల్ ప్లాంట్ని మళ్ళీ మేము తీసుకొస్తాం దాన్ని ప్రజల కోసం అని చెప్తే బాగుండేది అని నాకు అనిపించింది. అదేమి రాలేదు, అది కొంచెం డిసప్పాయింట్ చేశారు ఈరోజు అంత పెద్ద మీటింగ్లో. విశాఖపట్నంలో విశాఖపట్నం సౌత్ సెంట్రల్ జోన్, ఈ సౌత్ సెంట్రల్ జోన్ని విశాఖపట్నంలో పెడతా ఉన్నప్పుడు పెడదామని ఎలక్షన్ ముందుకు వచ్చి వాళ్ళు నాందీసి నాందీసి సాగదీసి ఎలక్షన్ ముందుకు వచ్చి ఎలక్షన్ ముందు వాళ్ళు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ ఇవ్వలేదు అందుకని మేము కట్టలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు దాన్ని. సరే చూద్దాం, ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారుగా, ఎన్ని రోజుల్లో దాన్ని సౌత్ సెంట్రల్ జోన్ ఇస్తారో మనం చూద్దాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడాలి. ఓకే సరే, ఏదైనా విశాఖపట్నం ప్రజలు మూకుమ్మడిగా వాళ్ళకి ఓటేసి గెలిపించారు కదా, ఎంత వర్త్ అనేది వాళ్ళకి భవిష్యత్తులో తెలిసిద్ది. దానికోసం మనం వెయిట్ చేసి చూద్దాం. విశాఖపట్నం ప్రజలు ఇచ్చిన తీర్పులో ఉన్నటువంటి ఆ వ్యాలిడిటీ కరెక్టా లేదా అనేది ప్రజలకు అర్థమవుతుంది. అర్థమయ్యేంతవరకు మనం వెయిట్ చేయడం తప్ప చేసేది ఏం లేదు. ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి. అండ్ ఫైనల్లీ పోలవరానికి సంబంధించిన డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ వెళ్ళారు, మొత్తం క్లియర్ చేశారు. మీరు పోలవరానికి సంబంధించి డబ్బులు తెచ్చుకోవటమే. నా తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, పోలవరానికి సంబంధించినటువంటి ఏదైతే గ్రాంట్ ఇంక్రీజ్ చేయమన్నారో అది గ్రాంట్ ఇంక్రీజ్ చేసుకున్నారు. ఏదైతే ఫస్ట్ ఫేజ్కి డబ్బులు కావాలన్నారో 17,000 crores ఏమైతే అడిగారో అది ఆల్రెడీ ఇస్తామన్నారు వాళ్ళు, రైట్. దాన్ని ఇల్లు తెచ్చుకోవడమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు, శాంక్షన్ చేయించుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. బట్ ఇచ్చేలోపు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి ఇక అది లేదు. దానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా వెళ్ళి దాన్ని తీసుకుని వస్తే పోలవరానికి సంబంధించిన పనులు వెంటనే మొదలెట్టవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి కూడా చేయాలి. ఇప్పుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఇమ్మీడియట్గా తెలంగాణ గవర్నమెంట్తో ఒక పని చేయాలి. ఏపీ జెన్కోకి తెలంగాణ వాళ్ళు 7,230 కోట్ల రూపాయలు బెండింగ్ ఉంది. ఇంకా ఆ పక్కనే ఉంది మన రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈజీగా వాళ్ళిద్దరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ ఇవ్వవలసిన 7,230 కోట్లు ఏపీ జెన్కోకి సంబంధించిన డబ్బుల్ని చంద్రబాబు నాయుడు గారు త్వరగా తీసుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్ యొక్క ఖజానాలో కలపాలి. ఎందుకంటే అది వాళ్ళు ఇవ్వాలి, ఏపీ జెన్కోకి ఇవ్వాలి, రైట్. అది 2014 నుంచి ఇవ్వలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు కొద్దిగా అసోసియేషన్ ఉంది కాబట్టి తీసుకొని వస్తారని మనం భావిద్దాం. అలాగే 17 మెడికల్ కాలేజెస్ మొదలెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. 17 మెడికల్ కాలేజీలు మొదలెట్టారు. ఈ 17 మెడికల్ కాలేజీకి డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. 55 కిలోమీటర్ల హైవే లైన్ విశాఖపట్నం నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దాకా 55 కిలోమీటర్ల హైవే లైన్ ఒకటి ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు త్వరగా పూర్తి చేయాలని మనం భావిద్దాం. మెట్రో రైల్ ప్రాజెక్టు కూడా ఒకటి ఉంది. ఆ మెట్రో రైల్ ప్రాజెక్టు కూడా చంద్రబాబు నాయుడు గారు త్వరగా చేయాలని మనం భావిద్దాం. దుగ్గారాజపురం పోర్టు, కాకినాడ పోర్ట్ ఒకటి, అగ్రికల్చరల్ యూనివర్సిటీ, ఇట్లా చాలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో వీళ్ళకి చేయాల్సినవి చాలా ఉన్నాయి.
ఇవి చాలా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిశారు, పొత్తుగా పెట్టుకున్నప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి చంద్రబాబు నాయుడు గారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి, ఒప్పించి ఇవన్నీ తీసుకురావాలి, స్పెషల్ స్టేటస్ తీసుకురావాలి, ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపాలి, కడపకి స్టీల్ ప్లాంట్ ఇప్పించాలి, పోలవరంకి డబ్బులు తీసుకురావాలి, అగ్రికల్చర్ యూనివర్సిటీ కొట్టించాలి, స్పెషల్ జోన్ ఇప్పించాలి, రైట్? ఈ కాకినాడ పోర్ట్ కంప్లీట్ చేయాలి. ఇట్లా port, there multiple things which Chandrababu Naidu garu has to do it. తొందర ఏం లేదు, ఒక 1 నెల 2 నెలలు టైం తీసుకొని ఈ 2 నెలల్లో ప్రోగ్రెస్ చూపించాలి, ప్రోగ్రెస్ చూపించాలి. ప్రోగ్రెస్ చూపిస్తారని మనం భావిద్దాం. ఒకవేళ ప్రోగ్రెస్ చూపించకపోతే ఈ ప్రజలు గమనిస్తూ ఉంటారు, తెలుసు కదా ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే, ఒకసారి ఒకరికి 151, ఇంకొకరికి 161, ఇక వచ్చేసారి 175 175 జగన్కి వేస్తారు. ఏమాత్రం పొరపాటు జరిగిందంటే, ప్రజల్లో అంత చైతన్యం ఉందని అర్థం. ప్రమాణ స్వీకారం రోజు డిసప్పాయింట్ చేశారు మనల్ని, బట్ అట్లీస్ట్ తర్వాత చేస్తారని మనం భావిద్దాం. Thank you.